Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సిఐఐ సమ్మిట్ చాలా సక్సెస్ఫుల్గా ముగిసింది. ప్రశ్నోత్తరాల సమయంలో అనేక మంది విలేకరులు అడిగినటువంటి వివిధ ప్రశ్నలకి సమాధానం చెప్తూ చంద్రబాబు నాయుడు గారు అనేక వ్యాఖ్యలు చేశారు. అందులో చాలా చర్చనీయాంశం అవుతున్నటువంటిది, అనేక మంది దాన్ని కోడిగుడ్డు మీద ఈకలు పీకేటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నటువంటిది విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఆయన మాట్లాడినటువంటి మాటలు. ఒకసారి ఆ వీడియో చూద్దాం.
అంటే పబ్లిక్ సెక్టర్లో ఉందని బెదిరిస్తా కూర్చుంటే ఎంచో పైన ప్రతి ఒక్కరు ఇదే మరి మీరు క్వశ్చన్స్ అడుగుతా ఉంటే అన్నీ ఎందుకు లాభాలు ఉన్నాయి, ఇక్కడ నష్టం ఎందుకు వస్తూ ఉంది? నేను కూడా 3 నెలలకు ఒకసారి రివ్యూ చేస్తున్నా. మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి, పని చేయాలి. పని చేయకపోతే ఎన్నిసార్లు గవర్నమెంట్ ఎక్కడి నుంచి డబ్బులు తెచ్చిస్తామంటే ఇది ట్యాక్స్ పేయర్స్ మనీ కదా, ఇది ఎఫిషియన్సీ ఉండాల్సిన పని లేదా? ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు. మనం పని చేయకుండా దాన్ని వైట్ ఎలిఫెంట్ మారి పెట్టుకుని కూర్చుంటారు ఇంట్లో. పని చేయించాలి, మనం కూడా పని చేయాలి, కష్టపడక్కర్లేదు. దాన్ని సిస్టమేటిక్గా రన్ చేసి ప్రొఫెషనల్గా రన్ చేస్తే అది వైబుల్ అవుతుంది ఆటోమేటిక్గా. కాబట్టి నువ్వు కూడా ఎంతో పైన ఏమి అన్సెటిల్మెంట్ ఉంది దాంట్లో? ఎవరు చెప్పారయ్యా నీకు? ఎవడు చెప్పాడు? బుద్ధి ఉండాలి. ఏం తీసుకోవాలి? ఏం తీసుకుంటారు? 12,000 కోట్లు ఇస్తే ఏం తీసుకుంటారు? నీకు వచ్చి మీ ఇంటికి వచ్చి చెప్పాలా నేను ప్రైవేటైజ్ చేయనని? ఎన్ని గంటలు చెప్పాలి? తమాషాగా ఉంది మీకు. నేను కూడా చూస్తున్నాను కొంతమందిని కావాలని ఏదో కలబెడతానే ఉండాలని కలబెడతా ఉంటారు, వాళ్ళకి ఏం పని లేదు. మొన్న ఇదే మరి నాకు అక్కడ ఒకటి జరిగింది. ఏ ఇండస్ట్రీ రానివ్వకుండా చేస్తే కెమికల్ ఫ్యాక్టరీలో పీడీ కింద పెట్టినాక అన్ని సెట్ అయిపోయినాయి. ఎత్తిపోయి లోపలేస్తే ఇంక డిస్టర్బెన్స్ లేదు, అన్ని ఇండస్ట్రీస్ బాగున్నాయి, రాష్ట్రం కూడా బాగుంది. మీరు కూడా ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. ఎవరు ఇప్పుడు ఇంతమంది వస్తున్నారా, ఎందుకు వస్తారు ఇక్కడికి? ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెడితే వాళ్ళ డబ్బులు తిరిగి వస్తాయి, వాళ్ళ బిజినెస్ బాగా జరుగుతుంది. రేపటి నుంచి నువ్వు నేను పని చేయను, నాకు డబ్బులు ఇమ్మని అడిగితే ఎవరు చేస్తారా? ఈ రాష్ట్రం కాబట్టి ఇంకొక రాష్ట్రానికి పోతారు. కొంచెం మీరు కూడా కల్చర్ ఒకటి ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి అందరం. విశాఖపట్నానికి ఎందుకు వస్తున్నారంటే గుడ్ పీపుల్ కాబట్టి ఇక్కడ ఎక్కువ వస్తున్నారు. మనం కూడా ఇవన్నీ ఉపయోగించుకోకుండా అడగమన్నారు కాబట్టి అడ్డదుడ్డంగా అడుగుతానే ఉంటాం, అది ఇది అనేది వదిలేయాలి. మీరు కూడా ప్రాక్టికల్గా అడగాలి. అందరం కూడా జాగ్రత్తగా మనం ఇంత సక్సెస్ అయిన తర్వాత అక్కడ ఎవరో ఒకరు ఎవరు చెప్పారు, ఎవరు చెప్పలేదు, చెప్పకపోతే దాన్ని ఒక ఇష్యూ చేయాలని ఒక సీడ్ ఒకటేస్తాం.
ఆ సీడ్ వేసేది మానేయాలి.
ఆయన చాలా స్పష్టంగా చెప్పినటువంటి విషయం. ఇక్కడ ఒక విషయాన్ని చాలామంది గమనించాలి. ఏంటంటే ఆయన అందులోనే అన్నటువంటి మాట, ప్రతిసారి అడిగిన ప్రతి ఒక్కడి దగ్గరికి వచ్చి ఎన్నిసార్లు ఆయా చెప్పాలి ప్రైవేటీకరణ జరగదు అని చాలా కోపంగానే అన్నారు ఆ విషయం. దాన్ని ఎవరూ పట్టించుకోవట్లా. దానికంటే ముందు మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో దాన్ని పరిగణలోకి తీసుకొని ఇంకేముంది చంద్రబాబు వదిలేశాడు, చంద్రబాబుది ఎప్పుడూ కూడా రెండు రకాల అభిప్రాయాలు ఉంటాయి, ఆయన ఈవెందో ఆయన ఎంత విజన్ ఉన్నా ఏం చేసినప్పటికీ కూడా ఇగో ఇలాగే ఉంటుంది, ఒక మాట మీద ఎప్పుడు నిలబడ్డు అనేటువంటి విధంగా కొంతమంది సీనియర్లు, ఇక మిగతా వాళ్ళు ఇదిగో చూసారా అసలు రంగు బయటపడిపోయింది అని చెప్పి మాట్లాడేటువంటిది. అసలు వాస్తవంగా దీంట్లో తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏముంది అంటే, ఇప్పటిదాకా చూడండి క్యాప్టివ్ మైనింగ్ అన్నదానికి సంబంధించి ఒక రకమైనటువంటిది. ఎస్, దీని మీద మనం కూడా చాలాసార్లు కేంద్ర ప్రభుత్వం విభేదించాము. అలాగే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఎవరైనా సరే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశంలో క్యాప్టివ్ మైనింగ్ అనేది ఎందుకని ఇవ్వరు, ఎందుకని విశాఖ స్టీల్ ప్లాంట్కి క్యాప్టివ్ మైనింగ్ ఇవ్వరు అనే దాని మీద ఇప్పటికీ కూడా ఉంది. బట్ దాని మీద ఎవరు మాట్లాడరు. సరే, అది ఒకటి పక్కన పెడితే, పని చేయకుండా జీతాలు ఇవ్వాలంటే ఎలా అన్నటువంటి పాయింట్ మీద ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అన్నది విశాఖ స్టీల్ ప్లాంట్లో ఎవరైతే పని చేయకుండా ఉంటున్నారు అన్న దగ్గర దీంట్లో డిఫరెన్సియేషన్ అనేది ఉంది. ఓవరాల్గా తీసుకుంటే 100% మంది ఎంప్లాయీలు ఉన్నారు అనుకుంటే అందులో 70% మంది కాంట్రాక్ట్ పని మీద వచ్చేటువంటి వాళ్ళు, డైలీ పని చేసుకునేటువంటి వాళ్ళు, వీళ్ళు యాక్చువల్గా పనిచేసేది విశాఖ స్టీల్ ప్లాంట్లో యాక్చువల్గా పనిచేసేది. వాళ్ళ వల్ల విశాఖ స్టీల్ ప్లాంట్కి ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళు కూడా ఏంటంటే విశాఖ స్టీల్ ప్లాంట్ మాది అనుకుని పనిచేస్తూ ఉంటారు. అంత బ్లాస్ట్ ఫర్నేస్లు ఏవైతే ఉన్నాయో మొత్తం 4 ఎన్నో పనిచేస్తున్నాయి అన్నారు చూసారా, మొత్తం 12 పనిచేయాలి, దాంట్లో ఇన్ని పనిచేస్తున్నాయి అన్నారు. గతంలో కూడా ఇలాగే ఉద్యమం స్టార్ట్ అయినటువంటి సమయంలో కూడా లాభాల బాట పట్టించారు. బట్ లాభాలు ఒకసారి వస్తున్నాయి, నష్టాలు ఒకసారి వస్తున్నాయి, లాభ నష్టాలు అనేటువంటి దాంట్లో నడుస్తుంది. 12,000 కోట్ల రూపాయలు అనేది కేంద్ర ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్కి ఇచ్చింది, దాంతో మీరు అప్పులు తీర్చుకోండి అని ఇంకోటి అని అక్కడ కథ అయ్యింది. కానీ ఇందాక చెప్పుకున్నాం చూసారా, ఈ 70% కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ వీళ్ళు, అలాగే స్కేల్ తక్కువ ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా చాలా నిజంగా కష్టపడి పనిచేస్తుంటే ఎగ్జిక్యూటివ్ పొజిషన్లో ఉన్నటువంటి ఒక 30% మెంబర్స్, ఒక 30% మంది ఎంప్లాయీలు, 30% ఎగ్జిక్యూటివ్ పొజిషన్లో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళ జీతాలన్నీ కూడా ఎలా ఉంటాయంటే భారీ స్థాయిలో ఉంటాయి. వీళ్ళందరి జీతాలు భారీ స్థాయిలో ఉంటాయి. వీళ్ళు ఎక్కువ పనిచేయరు, వీళ్ళ వల్లే అసలైనటువంటి ఇబ్బంది తలెత్తుతోంది అని చెప్తున్నారు. అలాగే యాజమాన్యం అనేటువంటిది దాని డైరెక్టర్ కావచ్చు, లేదంటే CEO కావచ్చు, వీళ్ళందరూ పక్క రాష్ట్రాల నుంచి వచ్చారంటే కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంది కదా, పక్క రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. తెలుగు వాళ్ళకి మన వాళ్ళకి పని తెలిసినటువంటి వాళ్ళకి దాంట్లో ప్రాతినిధ్యం సరిగ్గా లేదు అన్నటువంటిది. సో వీళ్ళందరూ ఏం చేస్తారంటే మిగతా చిన్న చితక కాంట్రాక్ట్ తీసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళతోటి యూనియన్లు అని చెప్పి నడిపిస్తూ ఎప్పటికప్పుడు ఇబ్బందులు క్రియేట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. వీళ్ళ వల్ల అసలైనటువంటి ఇబ్బంది తలెత్తుతోంది అని చెప్పి చాలామంది దీనికి సంబంధించి వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి దాంట్లో ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పాయింట్ ఏమైనా ఉంది అంటే ఇది మాత్రమే, ఇది మాత్రమే. అందులో ఎటువంటి మొహమాటం లేదు. ఆ 30%ని కట్టడి చేయగలిగినట్టయితే అప్పుడు చేయొచ్చు. రెండోది, వాజ్పేయి గారి హయాంలో 1000 కోట్ల రూపాయలు ఇచ్చారు, తర్వాత వరకు నడిపించుకుంటూ వచ్చారు, అయ్యింది. అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఇప్పుడు మొత్తం ఇంకో 12,000 కోట్లు ఇవన్నీ కూడా వాళ్ళు ఇవ్వడం అనేది జరిగింది. సో ఇన్ని ఇస్తున్నా ఎన్నాళ్ళని చెప్పి వాళ్ళు ఇచ్చుకుంటా పోతారు? మనం చెయ్యాలి కదా పని ఇక్కడ, మనం దాన్ని లాభాల్లోకి తీసుకెళ్ళాలి కదా అంటే లాభాలు వస్తున్నాయి, అప్పులకు తీరుతున్నాయి, లాభాలు వస్తున్నాయి, అప్పులకు తీరుతున్నాయి. క్యాప్టివ్ మైనింగ్ మీద మాత్రం ఎవరు మాట్లాడడం లేదనేది ఒక పాయింట్. సో చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ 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 ప్రతిసారి ఏంటంటే బయట ఎవడో వచ్చాడు ధర్నా చేస్తా ఉంటాడు, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అని ఒక గాసిప్ పుట్టిస్తాడు. వచ్చిన ప్రతిసారి కూడా ప్రజల ముందుకు వచ్చి అంటే ఇంకా వేరే పని పాట ఏమీ లేదా? క్లారిటీగా ఒకసారి చెప్పారు. అయినా సరే మాకు ఇంకా అనుమానాలు ఉన్నాయి, మేము ఇదే పని పాట లేని వాళ్ళకి అనుమానాలు లక్ష ఉంటాయి, వాటన్నిటినీ కూడా తీర్చాల్సినటువంటి బాధ్యత అయితే ఉండదు కదా. లేనటువంటి అనుమానానికి, అవసరం లేనటువంటి అనుమానానికి ఎందుకు చెప్పాలి? అక్కడ జరుగుతున్నది పెట్టుబడుల సదస్సు, సిఐఐ సదస్సు. ఆస్ట్రేలియా నుంచి అమెరికా దాకా అన్ని దేశాల నుంచి కూడా రిప్రజెంటేటివ్స్ వచ్చారు. వాళ్ళని మనం గౌరవించుకున్నాం, మన సంస్కృతి అంటే ఏంటో చూపించాం, మా సాంప్రదాయాలు చూపించాం, ఇక్కడ మా పాలసీ, ఇండస్ట్రియల్ పాలసీ ఎలా ఉంటుంది అనేది చూపించాం. ప్రభుత్వ రంగ పెట్టుబడులు కూడా, మీ ప్రభుత్వాలు వచ్చి ఇక్కడ ఏమైనా పెట్టుబడులు పెట్టాలి అనుకున్నా కూడా we welcome అని చెప్పి ఒక చక్కటి వాతావరణాన్ని వాళ్ళకి పరిచయం చేసాం. అటువంటి సందర్భంలో అవసరం లేనటువంటి విధంగా అసలు ప్రశ్న అడగడమే తప్పు. ఇది అయిపోయిన తర్వాత ప్రభుత్వ పరంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైనా మీటింగ్ పెట్టి పాత్రికేయులతో ముచ్చటించాలి, మనం మాట్లాడుకుందాం, ఇగో ఇలా జరిగింది, దీంట్లో మీకు ఏమైనా లోటుపాట్లు ఉన్నాయని అడిగినప్పుడు, సార్ ఇవి మాత్రమే కాదు సార్, స్టేట్కి సంబంధించి ఇంకా ఉన్నాయి, రాయలసీమ నుంచి ఇలా మాట్లాడుతున్నారు, కోస్తాంధ్ర నుంచి ఇలా మాట్లాడుతున్నారు, అట్ the same time ఉత్తరాంధ్రలో కూడా ఇలా మాట్లాడుతున్నారు, మరి వీటి మీద కూడా మనం మాట్లాడుకోవాలి, అందులో విశాఖ స్టీల్ ప్లాంట్ ఉంది, ఇగో ఇక్కడ ఇలాంటి సందర్భం ఉంది కాబట్టి మరి దీన్ని ఏమనాలి? మీరేమో ప్రతిసారి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదని చాలా వరకు చెప్పారు, అయినా సరే ఇక్కడ దీంట్లో ఇగో ఇలా మాట్లాడుతున్నారు, మరి దీన్ని ఏం చేయాలి అన్న ప్రశ్న అక్కడ వచ్చింది అనుకోండి, అప్పుడు ఆయన మాట్లాడతారు, బాగుంటుంది. కానీ పెట్టుబడుల సదస్సులో వాళ్ళందరూ ప్రతినిధులు ఉండగా వాళ్ళతోటి ఆ పెట్టుబడులు ఏంటి, ఆ కంపెనీలు ఏంటి, ఎన్నాళ్లలో గ్రౌండ్ అవుతాయి, గ్రౌండ్ అయితే ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, వస్తే ప్రభుత్వానికి లేదా రాష్ట్రానికి ఎంత లబ్ధి చేకూరుతుంది, అలాగే ప్రజల మీద భారం ఏమైనా పడేటువంటి అవకాశం ఉందా, భారం పడితే దాన్ని ప్రభుత్వం ఎలా కంపన్సేట్ చేస్తుంది, ఇవన్నీ కూడా డిస్కస్ చేయడానికి వేదిక అది. అది వదిలేసి అక్కడ ఇష్టారీతిన మేము మాట్లాడుకుంటూ వెళ్తాం, ఇది అంటే ఎలాగా? Correct me if I'm wrong. Narrative అంటే ఇగో ఇలాగే ఉండాలి, దీని పద్ధతిలో తీసుకెళ్ళాలి. అసందర్భంగా తీసుకెళ్ళి ఇష్టం వచ్చినట్టు అక్కడ మాట్లాడుతూ ఉంటే ఎవరి పరువు పోతుంది?
మనదే కదా పోయేది. సో చంద్రబాబు నాయుడు గారు అన్నటువంటి దాంట్లో పొరపాటుగా నాకైతే వినిపించలేదు, నాకే కదా చాలామంది వినిపించలేదు. రాజకీయంగా ఇక దానికి సంబంధించి మాట్లాడాలి, ప్రజల్లోకి ఇదే నెరేటివ్ తీసుకెళ్ళాలి అనేటువంటి వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడతారు. బట్ వాస్తవం ఏంటంటే ఇది, అక్కడ పనిచేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉద్యమం మొన్నటిదాకా చేశారో వాళ్ళ వల్ల ఎటువంటి ఇబ్బంది లేదంటే వాళ్ళొక్కటే అడిగింది, ప్రైవేటీకరణ మేము ఆపి తీరతాము, దానికే మా ఉద్యమం అన్నారు. నిజంగా వాళ్ళతోటే రాష్ట్ర ప్రజలంతా కూడా నిలబడ్డారు. అదే సిఐఏ వేదిక మీద చంద్రబాబు నాయుడు గారు అన్నారు కదా, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అది, ఎన్నిసార్లు అని చెప్పాలి, అది ప్రైవేటీకరణ జరగాలని ప్రతివాడు రావడం అడగడం నేను వాడికి చెప్పుకుంటూ పోవడం ఇదే పనా అని అన్నారు. అందులో తప్పేమైనా ఉందా? అందులో తప్పేమైనా ఉందా? టెండర్లు ఏమైనా పిలిచారా? పోస్కో వాడుకో, లేదంటే మిట్టల వాడుకో, లేదంటే ఇంకొకళ్ళకో ప్రైవేట్ వాడికి ఇదిగో ఇది ఇచ్చేసాం అయిపోయింది ఇంకా అని చెప్పడానికి లేదే. అటువంటి కార్యాచరణ ఏం లేదే. కుమారస్వామి గారు వచ్చారు, కుమారస్వామి గారు కూడా చెప్పారు. ఇన్ఫ్యాక్ట్ అందులో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా క్రెడిట్ ఇచ్చారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వద్దండి అని లెటర్ రాశారు అని. ఎస్, జగన్మోహన్ రెడ్డి గారు లెటర్ రాశారు. ఎలాగా? ఆయన ఒక ఉద్దేశంతో రాశారు. ఎలాంటి ఉద్దేశం అంటే, రాష్ట్రానికి బడ్జెట్లో కేంద్రం నుంచి ఆ రోజు ఏది రాలేదు, ఒక్క రూపాయి ఫస్ట్ కేటాయింపు జరిగింది అని చెప్తున్నప్పుడు, ప్రజలు నిరసన వ్యక్తం చేస్తున్నప్పుడు దాని భాగంగా రాష్ట్రానికి మీరు ఇచ్చినటువంటివన్నీ కూడా మాకు చాలా ఆమోదయోగ్యం అని సందర్భంలో చెప్తూనే విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది ఇదిగో ఇలా ఉంది, దీన్ని ప్రైవేటీకరణ చేయొద్దని రాశారు. సంతోషం, అడ్రస్ చేశారు. అయిన తర్వాత పల్లా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో పోరాటం జరిగింది, అంతా అయ్యింది, కూటమి ప్రభుత్వం వచ్చింది. అప్పటి నుంచి చెప్తూనే ఉన్నారు. కుమారస్వామి గారు కూడా దాన్నే ఉటంకించారు, ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ జరగదు అని, జరగదు అని. ఇన్ఫ్యాక్ట్ అప్పుడే మాట్లాడుకున్నాం, రాష్ట్ర ప్రజలందరూ కలిసి తలా 100 రూపాయలు వేసుకుంటాం, పోయేదేం లేదు మాకు, మొత్తం దాన్ని తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వానికి దాఖలు చేసేయండి, సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో అవసరం లేదు, మీరు ఒకవేళ దాన్ని కనుక డిజిన్వెస్ట్మెంట్ స్కీమ్లోకి తీసుకెళ్తానంటే రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది అని, దానికి కూడా సిద్ధంగానే ఉన్నాం. సో ఇంత ప్రాసెస్డ్గా, ఇంత క్యాల్కులేటెడ్గా ఉన్నప్పుడు మళ్ళీ అదే ప్రశ్నని ముందుకు తీసుకెళ్ళి అడగడం అంటే అవివేకం కాదా? మన పరువు పోగొట్టుకోవడం కాదా? అక్కడ అసహనానికి లోన్ చేసి తప్పుడు మాట మాట్లాడేశాడు చంద్రబాబు అని టైటిల్ పెట్టుకుంటే కడుపు నిండిపోతుంది అనుకుంటే అలాంటి వాళ్ళని ఏం చేయలేం మనం. సో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన దాంట్లో పొరపాటుగా నాకైతే వినిపించలేదు. ఒకవేళ మీరు విన్నారు లేదా ఆయన మాట్లాడింది 100% తప్పే అన్నదానికి దయచేసి మీ డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.